మిత్రులారా, ఈరోజు నేను మీకు చెప్పబోతున్నది లక్ష్మీదేవి ఏ ఇళ్లలో ఎప్పుడూ నివసించదు మరియు ప్రజలు తమ విధిని తామే నాశనం చేసుకోవడానికి చేసే ఐదు తప్పులు. పరిశుభ్రత, ప్రేమ మరియు సత్యమున్న ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. కాని నేటి కాలంలో సంపద కోసం వెంబడిస్తూ ప్రజలు లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేసి వెళ్లిపోయేలా చేసే పనులు చేస్తారు. కాబట్టి ఈరోజు వీడియోను చివరి వరకు వినండి. ఎందుకంటే మీరు ఈ తప్పులలో ఒకదాన్ని చేసినా, మీరు ఎంత కష్టపడి పనిచేసినా లేదా ఎంత ప్రార్థించినా లక్ష్మీదేవి మీ ఇంటికి ఎప్పటికీ చేరుకోదు. మిత్రులారా, పరిశుభ్రత లేని చోట లక్ష్మీదేవి ఉండదు అని గ్రంథాలు చెబుతున్నాయి. మరియు ఇది శారీరక పరిశుభ్రతకు మాత్రమే కాదు, మానసిక మరియు ఆధ్యాత్మిక పరిశుభ్రతకు కూడా వర్తిస్తుంది. చాలామంది ప్రతిరోజు తమ ఇంటి ఆలయంలో దీపం వెలిగిస్తారు. కాని వారి హృదయాలు అసూయ, గర్వం, కోపం మరియు దురాశతో నిండి ఉంటాయి. గుర్తుంచుకోండి, లక్ష్మీదేవి స్వచ్ఛమైన, వినయపూర్వకమైన మరియు ఇతరుల ఆనందంలో ఆనందాన్ని పొందే హృదయంలో మాత్రమే నివసిస్తుంది. ఇప్పుడు లక్ష్మీదేవి ఎప్పుడూ నివసించని మూడు ఇళ్ల గురించి చర్చిద్దాం. మొదటిది సోమరితనం మరియు మురికి రాజ్యమేలే సమయం. మిత్రులారా, ఉదయం లక్ష్మీదేవి సమయంగా పరిగణించబడుతుంది. కాని ఆ సమయంలో ఇంటివారు నిద్రపోతుంటే, వంటగది మురికిగా ఉండి తలుపులు మూసివేసి ఉంటే ఆ ఇంటిని చూసిన తర్వాత లక్ష్మీదేవి తిరిగి వస్తుంది. లక్ష్మీదేవి శుభ్రత మరియు సువాసనను ఇష్టపడుతుంది. మీ ఇంటిని సరిగ్గా ఊడ్చకపోతే, మూలల్లో సాలెపురుగులు ఉంటే మరియు చెత్త పేరుకుపోయి ఉంటే అది పేదరికం నెమ్మదిగా లోపలికి ప్రవేశిస్తుందనడానికి సంకేతం. మురికి ఉన్నచోట లక్ష్మీదేవి ఉండదు. ఎందుకంటే మురికి మోహం మరియు అజ్ఞానం యొక్క లక్షణాలను పెంచుతుంది మరియు అజ్ఞానం ఉన్నచోట పేదరికం ఉంటుంది. దేవత కాదు అలక్ష్మి. రెండవది అసమ్మతి మరియు సంఘర్షణ ఉన్న ఇల్లు. స్నేహితులారా, గుర్తుంచుకోండి, భార్యాభర్తలు నిరంతరం గొడవ పడుతుంటే, సోదరులు గొడవ పడుతుంటే లేదా కుటుంబ సభ్యులు ఒకరినొకరు చెడుగా మాట్లాడుకుంటే ఆనందం మరియు శ్రేయస్సు ఎప్పటికీ నిలిచి ఉండవు. లక్ష్మీదేవి పేర్లలో ఒకటి శ్రీ మరియు శ్రీ అంటే దయ, అందం మరియు సామరస్యం. ఒక ఇల్లు ప్రతికూల పదాలు, అరుపులు, అవమానాలు మరియు చేదుతో నిండి ఉంటే అది లక్ష్మీదేవికి పనికిరాదు. అందుకే సాధువులు మీ ఇంట్లో ప్రేమదీపాన్ని వెలిగించండి. ఎందుకంటే ప్రేమలక్ష్మిని ఆకర్షించే అయస్కాంతం అని అంటారు. మూడవ ఇల్లు అతిథులను అగౌరవపరిచేది మరియు దాతృత్వ స్ఫూర్తి లేనిది. అతిథి దేవోభవ అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక ఇల్లు ఆకలితో ఉన్న పేద లేదా అవసరంలో ఉన్న వ్యక్తిని ఖాళీ చేతులతో తిప్పికొడితే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి సేవ పట్ల లోతైన ప్రేమను కలిగి ఉంటుంది. ఇతరులకు వారి దుఃఖాలలో మద్దతు ఇచ్చే మరియు సహాయం చేసే వ్యక్తి యొక్క ఇల్లు సువాసనగా మరియు శుభప్రదంగా ఉంటుంది. కాని స్వార్థంతో నిమగ్నమై ఇతరులను పట్టించుకుని వ్యక్తి క్రమంగా దురదృష్ట వలయంలో పడతాడు. ఇప్పుడు మిత్రులారా, మీరు వెంటనే సరిదిద్దవలసిన ఐదు తప్పులను చర్చిద్దాం. లేకపోతే మీరు ఎంత కష్టపడినా సంపద నిలవదు మరియు మీ ఇంట్లో శాంతి ఉండదు. మొదటి తప్పు సాయంత్రం నేల ఊడ్చడం లేదా చెత్త పారవేయడం.
సాయంత్రం నేల ఊడ్చడం లక్ష్మీదేవిని అవమానించడమేనని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఆ సమయంలో దేవత స్వయంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ సమయంలో ఇంటిని ఊడ్చడం లేదా ఆ సమయంలో ఇంటి నుండి దుమ్ము లేదా చెత్తను తొలగించడం అనేది లక్ష్మీదేవిని బహిష్కరించినట్లే. రెండవ తప్పు రాత్రిపూట మురికి పాత్రలను వదిలివేయడం. చాలామంది ఇది పెద్ద విషయానికి కాదని అనుకుంటారు. కాని వాస్తు మరియు శాస్త్రం రెండు దీనిని చాలా చెడ్డ శకునంగా భావిస్తాయి. రాత్రిపూట వంటగదిని శుభ్రం చేయడం, పాత్రలో నీటితో నింపడం మరియు పడుకునే ముందు దీపం వెలిగించడం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. కాని పాత్రలు మురికిగా ఉంటే, సింక్ దుర్వాసన వస్తే లేదా వంటగది అపరిశుభ్రంగా ఉంటే లక్ష్మి అక్కడ నివసించదు. మూడవ తప్పు తలుపు లేదా తులసి మొక్కను చీకటిగా ఉంచడం. లక్ష్మి ఎల్లప్పుడూ వెలుతురు ద్వారా ప్రవేశిస్తుంది. ప్రధాన ద్వారం లేదా తులసి మొక్క చుట్టూ చీకటి ఉంటే ఆ ప్రదేశం ప్రతికూల శక్తికి కేంద్రంగా మారుతుంది. అందుకే సాయంత్రం దీపం వెలిగించడం కేవలం పూజ మాత్రమే కాదు, శక్తివంతమైన శుద్ధి అని శాస్త్రాలు చెబుతున్నాయి. నాలుగవ తప్పు సంపద కోసం మాత్రమే లక్ష్మిని పూజించడం. మిత్రులారా, లక్ష్మి కేవలం సంపద కాదు, ఆమె శ్రేయస్సు, శాంతి, ధర్మం మరియు కరోనా యొక్క దేవత. డబ్బు కోసం మాత్రమే పూజించే వ్యక్తి కాని అన్యాయమైన పనులు చేసేవాడు, అబద్ధాలు చెప్పేవాడు లేదా ఇతరుల హక్కులను ఆక్రమించేవాడు ఎప్పటికీ నిజమైన లక్ష్మిని పొందడు. కొంతకాలం డబ్బు రావచ్చు, కాని అది శాంతిని తీసుకురాదు. బదులుగా అది సమస్యలను పెంచుతుంది. ఐదవ తప్పు ఇంట్లో పాత విరిగిన లేదా పనికిరాని వస్తువులను ఉంచడం. విరిగిన పాత్రలు, చిరిగిన బట్టలు, విరిగిన గడియారాలు లేదా విరిగిన కూజాలు ఇవన్నీ ప్రతికూల శక్తికి నిలయాలుగా మారతాయి. వాస్తు ప్రకారం అటువంటి వస్తువులు పేదరికాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మీ ఇంటిని కాలానుగుణంగా శుభ్రం చేసుకోవడం మరియు పాత చెత్తను తొలగించడం చాలా ముఖ్యం. మిత్రులారా, ఇవన్నీ కేవలం నమ్మకాలపైనే కాకుండా జీవిత సత్యంపై ఆధారపడి ఉంటాయి. మనం మన ఇళ్లను శుభ్రంగా, వ్యవస్థీకృతంగా మరియు ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడు మనలో క్రమశిక్షణ మరియు సానుకూలత పెరుగుతాయి. మరియు ఈ సానుకూలత లక్ష్మీదేవి యొక్క నిజమైన రూపం. లక్ష్మీదేవి బంగారు నాణేలతో ఆకాశం నుండి దిగివచ్చే బాహ్య శక్తి కాదు. ఆమె ఒక శక్తి. మన మనస్సు, ఇల్లు మరియు చర్యలు అన్ని శుద్ధి చేయబడినప్పుడు మన జీవితాల్లోకి వచ్చే కంపనం. ప్రజలు తరచుగా నేను రోజూ పూజిస్తాను కాని డబ్బు నిలవదు అని అంటారు. కారణం ఏమిటంటే పూజతో పాటు ప్రవర్తనలో స్వచ్ఛత చాలా అవసరం. మనం పగటిపుట అబద్ధం చెప్పి ఎవరినైనా బాధపెట్టి సాయంత్రం హారతి ఇస్తే ఆరాధన కేవలం లాంఛనప్రాయంగా మారుతుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించే ముందు మనలోని ప్రతికూలతను తరిమి కొట్టాలి. సోమరితనం, కోపం, దురాశ, అగౌరవం మరియు అసంతృప్తి ఇవన్నీ పేదరికం యొక్క రూపాలు. మనం వాటిని వదిలివేస్తే తప్ప లక్ష్మీ రాక అసాధ్యం. మిత్రులారా, గుర్తుంచుకోండి, లక్ష్మీదేవికి మరో పేరు చంచల, అంటే స్థిరంగా లేనిది. మీరు మీ జీవితంలో స్థిరత్వం కోరుకుంటే మీరు లక్ష్మీదేవిని గౌరవించాలి. ఆమెను బంధించకూడదు.
ఆమె వచ్చినప్పుడు గర్వపడకండి మరియు ఆమె వెళ్ళినప్పుడు ఫిర్యాదు చేయకండి. నీరు సహజంగా ప్రవహించినట్లే సంపద కూడా ప్రవహిస్తుంది. దానిని ఆపకుండా దానికి సరైన దిశానిర్దేశం చేయడం తెలివైన పని. కాబట్టి సంపద వచ్చినప్పుడల్లా దానిలో కొంత భాగాన్ని అవసరమైన వారితో పంచుకోండి. లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి ఇది ఉత్తమ మార్గం. మరొక విషయానికి, ప్రతి ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో గంట శంఖం లేదా మంత్రం యొక్క శబ్దం వినబడాలి. ఇది కేవలం మతపరమైన చర్య కాదు, శక్తిని శుద్ధి చేసే సాధనం. మీరు ఓం లేదా శ్రీ సూక్తాన్ని పఠించినప్పుడల్లా ఇంట్లో ప్రతికూలత తొలగిపోతుంది. లక్ష్మీదేవి సువాసన, సంగీతం మరియు శాంతిని ప్రేమిస్తుంది. కాబట్టి మీ ఇంటిని మధురమైన పదాలు మరియు ఆహ్లాదకరమైన శబ్దాలతో నింపండి. గొడవలు, తిట్లు, కఠినమైన మాటలు లక్ష్మికి ముళ్ళు లాంటివి. మిత్రులారా, మీరు నిజంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసించాలని కోరుకుంటే ఈ మూడు విషయాలను మరియు ఐదు తప్పులను ఈరోజే సరిదిద్దుకోండి. ఉదయాన్నే నిద్రలేవండి, మీ ఇంటిని శుభ్రంగా ఉంచండి, అమ్మవారిని పూజించండి మరియు ముఖ్యంగా ఎవరిని బాధ పెట్టవద్దు. లక్ష్మీదేవి ఎప్పుడూ కన్నీళ్లు పెట్టే ఇంట్లో ఉండదు. కాని ఆమె ఖచ్చితంగా చిరునవ్వు మరియు కరోనా ఉన్నచోట వస్తుంది. మీరు కోరుకుంటే మీరు ప్రతి ఉదయం లక్ష్మీదేవి యొక్క ఈ మంత్రాన్ని కూడా జపించవచ్చు. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రం మనసును శుద్ధి చేస్తుంది మరియు సంపద శక్తిని స్థిరీకరిస్తుంది. చివరగా మిత్రులారా, లక్ష్మీదేవి దీపావళి లేదా ధంతేరాసులో మాత్రమే వస్తుందని అనుకోకండి. ఆమె మన జీవితాల్లో ప్రతిరోజూ ప్రతిక్షణం ఉంటుంది. మనం ఆమెను గుర్తించి గౌరవించాలి. స్త్రీలు గౌరవించబడే, తల్లిదండ్రులను గౌరవించే, కష్టపడి పనిచేయడం మరియు నిజాయితీ ద్వారా సంపద సంపాదించే ఇంటిలోనే లక్ష్మీదేవి నిజమైన నివాసం ఉంటుంది. మీరు ఈ మూడు లక్షణాలను శుభ్రత, శాంతి మరియు సేవ కలిగి ఉంటే లక్ష్మీదేవి ఇప్పటికే మీ ఇంట్లో నివసిస్తుందని అర్థం చేసుకోండి. మిత్రులారా, ఈ వీడియో విన్న తర్వాత మీరు ఈ తప్పులలో దేనినైనా చేస్తున్నట్లు మీకు అనిపిస్తే ఈరోజే వాటిని సరిదిద్దుకోండి. గుర్తుంచుకోండి, మార్పు బయటి నుండి కాదు, లోపలి నుండి ప్రారంభమవుతుంది. మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు మీ చర్యలు స్వచ్ఛంగా ఉంటాయి మరియు మీ చర్యలు స్వచ్ఛంగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి స్వయంచాలకంగా మీ తలుపు తడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీపై ఉండాలి. మీ ఇల్లు ఎల్లప్పుడూ సంపద, శాంతి మరియు ఆనందంతో కురిపించబడాలి. జైమాతా లక్ష్మి. మిత్రులారా, ఈరోజు నేను మీకు లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఏ ఇళ్లలో నివసిస్తుందో చెప్పబోతున్నాను. లక్ష్మీదేవి ఆ ఇంటిని తన శాశ్వత నివాసంగా మార్చుకుందని సూచించే విషయాలు ఏమిటి? సంకేతాలు ఏమిటి? లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు, అదృష్టం మరియు అందానికి అధిపతి అని మనందరికీ తెలుసు. కాని లక్ష్మీదేవి సంపదకు దేవత మాత్రమే కాదు, ఆమె జీవితాన్ని ఆనందం, సమతుల్యత మరియు ఆనందంతో నింపే శక్తి. ప్రతి వ్యక్తి లక్ష్మీదేవి తమ ఇంట్లో శాశ్వతంగా నివసించాలని, సంపద మరియు శ్రేయస్సుకు కొరత ఉండకూడదని మరియు వారి ఇంట్లో శాంతి మరియు శ్రేయస్సు ఉండాలని కోరుకుంటారు.
కాని లక్ష్మీదేవి ఎలాంటి ఇళ్లలో నివసిస్తుందో మరియు ఆమె ఏ ఇళ్లను తన నిజమైన ఆలయంగా భావిస్తుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం ఈ రహస్యాన్ని చర్చిస్తాము. ఎందుకంటే ఇది కేవలం ఫాంటసీ కాదు, కాని మన గ్రంథాలు, పురాణాలు మరియు జీవిత అనుభవాలలో స్పష్టంగా చెప్పబడిన లోతైన సత్యం. స్నేహితులారా, మొదటగా లక్ష్మీదేవి అంటే డబ్బు మాత్రమే కాదని అర్థం చేసుకోండి. లక్ష్మి అనే పదం సంస్కృత పదం లక్ష్ నుండి ఉద్భవించింది. దీని అర్థం లక్ష్యం, ఉద్దేశ్యం మరియు స్థిరత్వం. దీని అర్థం లక్ష్మీదేవి నిజంగా జీవిత ఉద్దేశ్యం స్పష్టంగా ఉన్న వ్యక్తి లేదా ఇంట్లో నివసిస్తుందని. క్రియలో భక్తి ఉన్న చోట మరియు ప్రవర్తనలో స్వచ్ఛత ఉన్న చోట, ప్రతి సభ్యుడు తమ పనిని పూజగా భావించే చోట సంపద సహజంగా వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి నిజమైన రూపం కృషి, క్రమశిక్షణ మరియు కరోనా ద్వారా వ్యక్తమవుతుంది. ప్రతి ఇంటికి అత్యంత అవసరమైన మొదటి విషయానికి పరిశుభ్రత. పరిశుభ్రత ఉన్నచోట లక్ష్మీదేవి నివసిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. ప్రతి ఉదయం శుభ్రం చేయబడే ఇల్లు, ప్రతి మూల ప్రకాశించే ఇల్లు, ధూళ దుర్వాసన లేదా గజిబిజి లేని ఇల్లు లక్ష్మీదేవి ప్రవేశించడంలో ఆనందిస్తుంది. అటువంటి ఇల్లు బాహ్యంగా అందంగా ఉండటమే కాకుండా దైవిక శక్తిని కూడా కలిగి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించినప్పుడు, గంట మోగినప్పుడు మరియు తులసి మొక్క దగ్గర ధూపం సువాసన వెదజల్లినప్పుడు ఇల్లు ఆలయంలా మారుతుంది. సువాసన, కాంతి మరియు స్వచ్ఛతను కనుగొనే చోట మాత్రమే లక్ష్మీదేవి సందర్శిస్తుంది. అందువల్ల ప్రతిరోజు శుభ్రపరచడం మరియు ప్రార్థనతో ప్రారంభం అవుతుందని చెబుతారు. రెండవది ఇంటి వాతావరణం. ప్రేమ, గౌరవం మరియు శాంతి వాతావరణం ఉన్న చోట లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుంది. కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకుంటే, ఒకరినొకరు గౌరవించుకుంటే, తల్లిదండ్రులను గౌరవిస్తే, మహిళలను గౌరవంగా చూసుకుంటే మరియు వారి పిల్లల పట్ల ఆప్యాయత చూపిస్తే ఆ ఇల్లు ధన్యమవుతుంది. లక్ష్మీదేవి ప్రేమ దేవత. ఆమె సంఘర్షణ, అవమానాలు మరియు కోపానికి దూరంగా ఉంటుంది. ఒక ఇల్లు రోజువారీ గొడవలు, కఠినమైన మాటలు లేదా అవమానాలతో నిండి ఉంటే ఆ ఇల్లు క్రమంగా పేదరికంలోకి దిగుతుంది. కాని ఎక్కడ మధురమైన మాటలు, చిరునవ్వులు మరియు ప్రేమ వాతావరణం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్వయంగా వచ్చి నివసిస్తుంది. మూడవది పూజ మరియు భక్తి. లక్ష్మీదేవిని కేవలం దీపాలతో లేదా పూలతో కాదు, భక్తి మరియు విశ్వాసంతో శాంతింపచేయవచ్చు. ప్రతిరోజు ప్రార్థించే ఇంట్లో, ప్రతి ఉదయం మరియు సాయంత్రం దీపం వెలిగించే ఇంట్లో మరియు లక్ష్మీహారతి ప్రతిధ్వనించే చోటదేవి అక్కడ శాశ్వతంగా నివసిస్తుంది. అయితే ఒక విషయానికి గమనించడం ముఖ్యం. ఆరాధన కేవలం ప్రదర్శన కోసం ఉండకూడదు, కాని నిజమైన హృదయంతో చేయాలి. పూజ తర్వాత కూడా ఇంట్లో సంఘర్షణ, దురాశ లేదా అగౌరవముంటే ఆ పూజ అర్థరహితం అవుతుంది. కాబట్టి నిజమైన ఆరాధన అంటే మనస్సు, వాక్కు మరియు చర్యను శుద్ధి చేసేది. నాలుగవది స్త్రీల పట్ల గౌరవం. స్త్రీలను గౌరవించే చోట దేవతలు కూడా నివసిస్తారని గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. లక్ష్మీదేవి స్త్రీత్వం యొక్క స్వరూపం. స్త్రీలను అగౌరవపరిస్తే, భారంగా లేదా ధిక్కార వస్తువులుగా భావిస్తే ఆ ఇల్లు ఎప్పటికీ అభివృద్ధి చెందదు. కాని భార్య, తల్లి, సోదరి లేదా కుమార్తె నిజంగా గౌరవించబడితే, ప్రేమించబడితే మరియు గౌరవించబడితే లక్ష్మీదేవి స్వయంగా తన భక్తులపై తన ఆశీర్వాదాలను కురిపిస్తుంది. ఒక స్త్రీ ఇంటికి లక్ష్మి ఆమె ప్రేమ మరియు కరోనా ఇంటిని స్వర్గంగా మారుస్తాయి. ఐదవది దాతృత్వం మరియు సేవ యొక్క స్ఫూర్తి. లక్ష్మి నివసించేది తన సంపదలో కొంత భాగాన్ని ఇతరుల సంక్షేమం కోసం పెట్టుబడి పెట్టే చోటే. తనకోసం మాత్రమే సంపాదించి తన సంపదను ఇతరులతో పంచుకుని వ్యక్తికి సంపద ప్రవాహం క్రమంగా స్తబ్దుగా ఉంటుంది. అయితే కాలానుగుణంగా దానం చేసే, ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టే, పేదలకు సహాయం చేసే లేదా అవసరంలో ఉన్నవారి ముఖంలో చిరునవ్వు తెప్పించే వ్యక్తి నిజంగా లక్ష్మికి ప్రియమైనవాడు అవుతాడు. లక్ష్మిని స్థిరీకరించడానికి గొప్ప మార్గం దాతృత్వం. ఎందుకంటే దానం చేయడం వల్ల సంపద శక్తి ప్రవహిస్తుంది మరియు ప్రవాహం ఉన్నచోట స్థిరత్వం ఉంటుంది. ఆరవది చర్య మరియు నిజం. లక్ష్మీదేవి నిజంగా నిజాయితీగా సంపాదించే ఇంట్లో నివసిస్తుంది. మోసం, అబద్ధాలు లేదా మోసం ద్వారా సంపదను సంపాదించే వ్యక్తి దానిని తాత్కాలికంగా పొందవచ్చు, కాని వారు శాంతి మరియు స్థిరత్వాన్ని కోల్పోతారు. నిజమైన సంపద అంటే నిజం మరియు కృషి ద్వారా సంపాదించినది. సత్యం శివం సుందరం అని గ్రంథాలు చెబుతున్నాయి. అంటే సత్యమున్నచోట శివుడు ఉంటాడు మరియు అందం మరియు శ్రేయస్సు ఉంటుంది. మీరు మీ పనికి అంకిత భావంతో ఉంటే, ఎవరి హక్కులను లాక్కోకండి మరియు మీ పనిని పూజగా భావిస్తే లక్ష్మీదేవి స్వయంగా వచ్చి మీ పాదాల వద్ద కూర్చుంటుంది. ఏడవ విషయానికి ఇంట్లో సంగీతం, నవ్వు మరియు కాంతి. లక్ష్మీదేవి మధురమైన శబ్దాలను ప్రేమిస్తుంది. ప్రతి ఉదయం ప్రార్థనల శబ్దం, పిల్లల నవ్వు మరియు మధురమైన స్వరాలతో ప్రతిధ్వనించే ఇల్లు దేవత శాశ్వతంగా నివసించే ప్రదేశం. అయితే నిశ్శబ్దం, విచారం మరియు కోపంతో నిండిన ఇల్లు లక్ష్మికి అనుకూలంగా ఉండదు. కాబట్టి మీ ఇంటిని ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా ఉంచండి. దీపాలను వెలిగించండి. ధూపం కర్రల సువాసనను వెదజల్లండి మరియు మీ మనసును సంతోషంగా ఉంచండి. ఎనిమిదవ విషయానికి మొక్కలు మరియు ప్రకృతి పచ్చదనంతో నిండిన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. తులసి, డబ్బు మొక్క, సమి లేదా మామిడి చెట్టు, ఈ మొక్కలన్నీ సానుకూల శక్తిని తెస్తాయి. ఇంట్లో తులసిని పూజించి సాయంత్రం దాని దగ్గర దీపం వెలిగించినప్పుడు ఆ ఇంట్లోని ప్రతికూలత స్వయంచాలకంగా తొలగిపోతుంది. లక్ష్మీదేవి తులసిని చాలా ప్రేమిస్తుంది. తులసికి నీరు అర్పించడం మరియు ప్రతి ఉదయం దీపం వెలిగించడం లక్ష్మీదేవిని ఆకర్షించే దైవిక చర్య. తొమ్మిదవ విషయానికి వాక్కు మరియు ఆలోచనల స్వచ్ఛత. కఠినమైన మాటలు, దుర్భాష లేదా అపనిందలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాని ప్రతి ఒక్కరూ సానుకూలంగా ఆలోచించే, మంచిగా మాట్లాడే మరియు ఇతరులకు మంచి కోరుకునే చోట దేవత ఆశీర్వాదాలు ఉంటాయి. ఆలోచనలే నిజమైన సంపద. ఆలోచనలు స్వచ్ఛంగా ఉన్నప్పుడు చర్యలు కూడా స్వచ్ఛంగా ఉంటాయి మరియు ఆ స్వచ్ఛమైన చర్యలు లక్ష్మిని స్థిరపరుస్తాయి. పదవ విషయానికి సంతృప్తి మరియు కృతజ్ఞత. ప్రజలు తమ వద్ద ఉన్నదానికి కృతజ్ఞతతో ఉండే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. నిరంతరం ఫిర్యాదు చేసే వ్యక్తికి ఎంత సంపద ఉన్నా సంతృప్తి లభించదు.
కాని ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతలు తెలిపే మరియు వారి ఆహారం, కుటుంబం మరియు జీవితానికి కృతజ్ఞతతో ఉండే వ్యక్తి ఇంటిని లక్ష్మి ఎప్పుడు వదిలి వెళ్లదు, ఎందుకంటే ఆమె ఇప్పటికే అక్కడే నివసిస్తుంది. సంతృప్తి అనేది గొప్ప సంపద. సంతృప్తి ఉన్నచోట పేదరికం ఉండదు. మిత్రులారా, ఇవన్నీ మూఢనమ్మకాలపై ఆధారపడి ఉండవు, కాని సహజ జీవిత నియమాలపై ఆధారపడి ఉంటాయి. మన ఇల్లు శుభ్రంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు స్వచ్ఛంగా ఉంటాయి, మన మాటలు మధురంగా ఉంటాయి మరియు మన చర్యలు నిజమైతే సంపద మరియు శ్రేయస్సు స్వయంచాలకంగా ఆకర్షితులవుతాయి. లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి ఆమెను పూజించడం మాత్రమే సరిపోదు. బదులుగా మనం ఆమెను మన ప్రవర్తనలో, మన చర్యలలో మరియు మన ఇంటి వాతావరణంలో పెంపొందించుకోవాలి. గుర్తుంచుకోండి, ఇంట్లో మూడు దీపాలు వెలిగించినప్పుడు మాత్రమే లక్ష్మి స్థిరంగా ఉంటుంది. శుభ్రత యొక్క మొదటి దీపం, భక్తి యొక్క రెండవ దీపం మరియు సేవ యొక్క మూడవ దీపం. ఈ మూడు దీపాలు మీ ఇంట్లో వెలుగుతుంటే లక్ష్మి మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టదు. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో నివసించాలని మీరు కోరుకుంటే ఈ దశలను అనుసరించండి. ప్రతి ఉదయం మీ ఇంటిని శుభ్రం చేయండి. ఆలయంలో దీపం వెలిగించండి. తులసిని పూజించండి. స్త్రీలను గౌరవించండి. పెద్దలను గౌరవించండి మరియు పేదలకు సహాయం చేయండి. అబద్ధాలు, మోసం లేదా అగౌరవం ద్వారా సంపాదించిన డబ్బును ఎప్పుడూ ఉపయోగించకండి. మరియు ముఖ్యంగా మీ మనసును ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచుకోండి, ఎందుకంటే లక్ష్మీ ఆనంద దేవత. చివరగా మిత్రులారా, లక్ష్మీదేవి స్వర్గం నుండి దిగివచ్చే బాహ్య శక్తి కాదని నేను చెప్పాలనుకుంటున్నాను. ఆమె మనలోని సానుకూలత, కృషి, ప్రేమ మరియు సంతృప్తి యొక్క స్వరూపం. ఈ లక్షణాలను మన జీవితాల్లో శాశ్వతంగా మార్చుకున్నప్పుడు లక్ష్మీదేవి మన ఇళ్లలో శాశ్వతంగా నివసిస్తుంది. కాబట్టి ఈరోజు నుండి ఒక సంకల్పం చేసుకోండి. మీ ఇంటిని ఆలయంగా, మీ పనిని పూజగా మరియు మీ జీవితాన్ని సేవ సాధనంగా మార్చుకోండి. అప్పుడు లక్ష్మీదేవి ఆశీస్సులు మీ జీవితంలో సంపద, శాంతి మరియు ఆనందాన్ని ఎలా కురిపిస్తాయో చూడండి. జై శ్రీ మహాలక్ష్మి మాతాకి. కాబట్టి మిత్రులారా, ఈరోజు ప్రసంగం మీకు నచ్చి మన జీవితాల్లో కొంత మార్పు తీసుకువస్తే, లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై కురిపించగలవని మీరు భావిస్తే ఈ వీడియోను లైక్ చేయండి మరియు దిగువ వ్యాఖ్యలో జై మాతా లక్ష్మి అని రాసి తల్లి పాదాల వద్ద మీ భక్తిని అర్పించండి. ఆధ్యాత్మికత, వాస్తు మరియు దేవుళ్ళు మరియు దేవతలకు సంబంధించిన మరిన్ని సమాచారం అందించే వీడియోలను చూడటానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా మీరు ప్రతి కొత్త వీడియోను ముందుగా పొందుతారు. గుర్తుంచుకోండి, నిజమైన ఆరాధన అంటే హృదయ స్వచ్ఛత మరియు కర్మల నిజాయితీని కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో మరియు జీవితంలో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు యొక్క కాంతిని వ్యాపింపజేస్తుంది. జై శ్రీ మహాలక్ష్మి మాతాకి. ధన్యవాదములు.